Hello friends, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక పద్దెనిమిది వందల ముప్పై ఎస్ఎఫ్టీ రెండో ఫ్లోర్లో నార్త్ ఈస్ట్ ఫ్లాట్ అండి. ఇది ఇది prime location of the Rock Hills, L B Nagar to Kamineni Nagole రూట్లో కనిపించేటువంటి రూట్లో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. Hundred to one fifty meters దూరంలో. ఇది చూస్తుంది ఎంట్రన్స్ ఇదేనండి, నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్. చక్కగా బాల్కనీసు చాలా చక్కగా ఉన్నటువంటిది. మెయింటెనెన్స్ రెండు వేల పంతొమ్మిదిలో కట్టినటువంటి ఫ్లాట్స్ ఇవాళ మీకు చూపిస్తానండి. ఇది దీని గురించి పూర్తిగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డీటెయిల్స్ అన్ని దీంట్లోనే మీకు మొత్తం వివరంగా చెప్తాను. ఇది వచ్చేసి మీకు మొత్తం ఇరవై ఐదు ఫ్లాట్స్ ఉంటాయి. ఇది హాల్ అండి. మీకు చక్కగా ఎల్ షేప్ హాల్ రావడం జరిగింది. మంచి వుడ్ వర్క్ అంతా చేయించుకున్నారు. ఓనర్స్ hyderabad వెస్ట్కి షిఫ్ట్ అవడానికి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అమ్మడం జరుగుతుందండి. ఇది చాలా నీట్గా మెయింటైన్ చేసుకుంటున్నారండి వాళ్ళు. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ దీంట్లోనే ఇస్తున్నాను. డెబ్బై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్ ఉందండి. ఇది ప్రాపర్టీ అనేది మీరు ఎక్కడ కూడా చాలా నీట్గా ఉండటం వల్ల మీకు చాలా ఎక్కువ ఖర్చు కూడా ఏమి ఉండదండి. ఐదు సంవత్సరాలది, ఐదు ఆరు సంవత్సరాల మధ్యది. విత్ టూ కార్ పార్కింగ్స్ అండి. ఒకటి పైన ఉంటుంది, రెండు సెల్లార్లో ఉంటుంది. సెల్లార్లో ఉండే కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. దాంట్లో రెండు కార్లు పెట్టుకోవచ్చు, పైన ఒక కార్ పార్కింగ్ పెద్దది పెట్టుకోవచ్చు. ఇది చూస్తుంది మీకు డైనింగ్ ఏరియా అండి. తర్వాత డైనింగ్ ఏరియాతో పాటు మీకు పూజ రూమ్ కూడా ఉండడం జరిగింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీకు అన్నీ చూపిస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ప్రాపర్టీ ఎక్కడ కూడా వాళ్ళు చేయించుకున్నది ఉండడానికి చేయించుకున్నట్టుగా ఉండడం వల్ల చాలా బ్యూటిఫుల్గా ఉంది. మూవబుల్ ఐటమ్స్ అన్నీ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారండి. తర్వాత దీన్ని వాళ్ళు కోట్ చేస్తున్న రేట్ వచ్చేసి ఒక కోటి ముప్పై లక్షలు చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ అంటున్నారు. ఆల్మోస్ట్ డీల్ ఒక దగ్గరగా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం తొందరగా దీన్ని చూడొచ్చు. ఈ ప్రాపర్టీకి సంబంధించింది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. With twenty four hours security కూడా ఉంటుంది. ప్రాపర్టీ అనేది మీకు లోపల ఎంట్రీ కావాలంటే త్రూ సెక్యూరిటీ ద్వారానే రావాల్సి వస్తుందండి. అంత నీట్గా ఉంది. మెయింటెనెన్స్ పరంగా ఇది మీకు రెండు వేల రూపాయలు తీసుకుంటాం జరుగుతుందండి. మెయింటెనెన్స్ అనేది చాలా మంచి మెయింటెనెన్స్ జరుగుతుందండి. మీరు ప్రాపర్టీని మీరు చూడొచ్చు. ఇది మీకు వంటిల్లు అండి. ఇది బాల్కనీ కూడా మెయిన్ రోడ్డుకి రావటం వల్ల చక్కటి వెంటిలేషన్ అనేది రెండో ఫ్లోర్లో కూడా కనబడడం జరుగుతుంది. ఇది మీరు గమనించండి. అలాగే ఈ ప్రాపర్టీ లోన్ ఎలిజిబిలిటీ కావాలంటే లోన్ ఎలిజిబిలిటీ కూడా తీసుకోవచ్చు అండి. ఇది ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్. మీరు చూస్తున్నది ఇప్పుడు రెండో బెడ్రూమ్ అండి. ఈ రెండో బెడ్రూమ్ కూడా మీకు విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటే వచ్చిందండి.
ప్రాపర్టీ ఎంతో నీట్గా ఉండడం వల్ల మీకు లుక్ కూడా లక్ష్మీకళ ఉట్టిపడుతూ ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మరిన్ని వివరాలకి నన్ను సంప్రదించండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవద్దండి. అలాగే ప్రాపర్టీ కనుక ఒకవేళ కొంటే మటుకు మాది వన్ పర్సెంట్ మానిటరీ అండి. మేము ఇది ప్రతి దాంట్లో కూడా చెప్తూ ఉంటాం. మీకోసం ఇంత మంచి మంచి ప్రాపర్టీస్ చూపించినందుకు మీరు చూసిన వాళ్ళు ఒక లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మీకు సంబంధించిన వాళ్ళకి ఈ ప్రాపర్టీని షేర్ చేయండి. దానివల్ల మాకు ప్రాపర్టీ కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఇది మీరు ఇప్పుడు చూస్తున్నది మూడో బెడ్రూమ్ అండి. ఇది నాన్ అటాచ్డ్ అండి, అటాచ్డ్ కాకుండా ఉన్న మూడో బెడ్రూమ్ అండి. వాస్తుపరంగా కరెక్ట్గా ఉంది. ఈ ఒక్క రూమ్కే కొద్దిగా వుడ్ వర్క్ లేదండి, మిగతా అన్నిటికీ వుడ్ వర్క్తో సహా ఉండటం జరిగింది. ఇది తన ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్కి మా ఛానల్ని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. Thank you, thank you very much. This is Kalyan. Thank you very much.